ఉంటుంది. ఈ రాశివారు మాత్రం కుటుంబ విషయాలపై ఆసక్తిగా ఉండాలి. జాగ్రత్తగా అన్ని పనులు చేయాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాల్సి ఉంటుంది. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. నెగిటివిటీగా ఆలోచించేటటువంటి వ్యక్తులను దూరంగా ఉంచండి. సంకోచం అనేది తొలగించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. ఈ రాశి వారి సరే ఒకరి మాటల్లో తొందరగా వచ్చేస్తూ ఉంటారు. ఇలా చేయకండి. మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రమే మీరు తగు ప్రయత్నాలు అయితే చేయాల్సి ఉంటుంది. ప్రేమికులకు మూడో వ్యక్తి యొక్క జోక్యం అనుమతించకూడదు. ప్రేమ విషయంలో ఉన్నటువంటి చేదును తొలగించడానికి మాత్రం ఈరోజు ప్రయత్నాలు కొనసాగిస్తారు. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం సాధ్యమవుతుంది. పని రంగంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులను తొలగించే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తారు. ఒత్తిడిని కలిగించే విషయాలను దూరంగా ఉంచండి. పర్యావరణం మీద శ్రద్ధ పెడతారు. పురోగతి మార్గంలో నడిచే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి ఎవరికి కూడా అప్పు డబ్బుగా డబ్బు మాత్రం అప్పుగా ఇవ్వకండి, అప్పుగా తీసుకోకండి. ఈరోజు ఈరోజు ఒకవేళ అంతగా అవసరమైతే కనుక అప్పు తీసుకోవాల్సిన అవసరం వచ్చినా లేదా అప్పు ఇవ్వాల్సిన అవసరం వచ్చినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరి ఒక పత్రంపై సంతకం చేయించుకొని ఎప్పటి వరకు ఇస్తారు ఏంటి అనే విషయం గురించి చక్కగా మాట్లాడుకొని అప్పుడు మాత్రమే డబ్బు విషయమే మీరు ఈరోజు మరి ముందుకు నడవండి. లేకపోతే మాత్రము ఎవరికైనా మీరు డబ్బు ఇచ్చినట్లయితే ఆ డబ్బు తిరిగి వస్తుందనే నమ్మకం తక్కువగా ఉంటుంది. మీరు ఒకవేళ డబ్బు తీసుకున్నట్లయితే ఎవరి దగ్గర నుండైనా ఆ డబ్బుకు సమస్య అనేది వస్తుంది. ఆ డబ్బు గురించి పని అనేది పూర్తి కాకపోవచ్చు. కాబట్టి మీరు తగు విధాలుగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వీలైనంత వరకు ఈ సమస్య నుండి మీరు దూరంగా ఉంటేనే మంచిది. ఇక కుటుంబంలో వివాహితులకు ఉన్నటువంటి సోదరి మరి ఎవరికైనా సరే ఉన్నటువంటి సమస్యలు ఉంటే భార్యాభర్తల మధ్య గొడవల గురించి కానీ ఏదన్నా ఖర్చుల గురించి సమస్యలు ఉన్నా కూడా గొడవలున్నా కూడా ఆ గొడవలను పరిష్కరించుకోవడానికి మాత్రం ఈ రోజు దోష నివారణ చర్య చేస్తే మంచి ఫలితాలను సాధిస్తారు. మరి దాని కొరకైతే ఈ రోజు ఈ రాశి వారు మాత్రము చూసినట్లయితే గనక మరి నల్ల ఉమ్మెత్తకాయలను ఉప తీసుకోవాలి. నల్ల ఉమ్మెత్తకాయలను ఎనిమిది తీసుకొని వాటిని చక్కగా నలుపు రంగు వస్త్రంలో ఉంచేసి మూటగా కట్టేసి ఆ మూటను మీరు చక్కగా మరి మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మీతో పాటు మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా పైనుండి కిందకు ఏడు సార్లు దిగజోర్చాలి. ఆ తర్వాత ఆ మూటను కాల్చేయాలి. కాల్చినటువంటి బూడిదను ప్రవహించే నీటిలో వేసేయాలి. ఈ విధంగా చేస్తే ఎటువంటి సమస్యలైనా సరే ఆ సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. మీకంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోష నివారణ జరుగుతున్న ఆటంకాలు అనేవి కలగకుండా ఉంటాయి. మీ ప్రవర్తన కారణంగా ఇతరులను అందరినీ కూడా ఆకర్షితులు చేసుకోగలుగుతారు. ఇక ఈరోజు విద్యార్థిని విద్యార్థులు కూడా తమ విద్యలో ఉన్న ఆటంకాలు కూడా తొలగించుకోవడంలో సఫలీకృతం అవుతారు. ఈ చర్య చేపట్టడం వల్ల ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి మీకు మంచి సమయం అనేది లభిస్తుంది. దానివల్ల మీకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి మీకు మంచి మందుల వల్ల మరి ఉపశమనం కూడా లభిస్తుంది.
చిన్నపిల్లల ఉన్న చిన్నపిల్లలకు ఉన్నటువంటి ఏమన్నా అనారోగ్య సమస్యలైనా ఆ అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కూడా అందే అవకాశం ఉంది. ఈ రోజు శత్రుల నుంచి కూడా ఈ విధంగా మీరు పరిహారం చేస్తున్నట్లయితే కనుక శత్రుల నుంచి కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఎవరైనా సరే మీ మీద చెడు దృష్టి, అసూయ లాంటివి, లేదా ఏదైనా చెడు ప్రయోగాలు, లేదా చేతుబడి లాంటివి, ఏదైనా చెడు గాలి, మరి ఏదైనా సరే చెడు ప్రభావం కలగకుండా ఉండటానికి వారు చేసినటువంటిది మీరు ఈ యొక్క దోష నివారణ చర్య చేపట్టడం వల్ల ఈ యొక్క పరిహారం కారణంగా ఇన్ని విధాలుగా మీకు చాలా బాగా ఉపకరిస్తుంది. అవి ఏవి కూడా మీకు ఎటువంటి హాని కలిగించకుండా కాపాడుతుంది. దాంతో పాటు మీకు దైవబలం కూడా పెరిగిపోతుంది. మీకు ఎటువంటి నెగిటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. కేవలం పాజిటివిటీ మాత్రమే మీకు దక్కుతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీకు మంచి ఫలితాలు అనేవి సంభవం అవుతాయి. ఎవరైతే మీకు చెడు కలగాలని ఆలోచిస్తున్నారో వారికే చెడు కలుగుతుంది. కాబట్టి ఇటువంటి దోష నివారణ చర్య చేపట్టడం వల్ల రాశి వారికి ఈ రోజైతే చాలా మెరుగైన ఫలితం దక్కుతుంది. గ్రహ నక్షత్రాలను బట్టి ఈ రోజు ఈ పరిహారము దోష నివారణ చేయటం వలన మేలైనటువంటి ఫలితాలను అయితే అందుకోవడంలో తప్పకుండా సఫలీకృతం అవుతారు. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. లక్కీ సంఖ్య చూసినట్లయితే డెబ్బై ఎనిమిది, లక్కీ కలర్ అయితే మరి సున్నాము. ఇక ఈ రోజు రాశివారు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొనుట శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.